మీడియా మిత్రులకు నమస్కారం. నేను బనార్పల్లి నుండి పలుకూరు గ్రామము మాది. మాకు కులానికి జరిగే అన్యాయం మీద ఈరోజు నంద్యాల పార్లమెంటుకు పోటీ చేయాలనుకుంటున్నాను స్వతంత్ర అభ్యర్థిగా. ఈ నంద్యాల పార్లమెంట్ ఎందుకని అంటే మేము లక్ష ఇరవై వేల ఓటింగ్, లక్ష ఇరవై ఐదు వేల ఓటింగ్ ఉంది. రాయలసీమ వ్యాప్తంగా పద్మూడు లక్షల ఓటింగ్ ఉన్నాం మేము. ఈ ప్రభుత్వాలకు మేము ఏ ఏ మూలకు కూడా కనపడలేదు. కనపడిన కనపడనందువలన మేము ఈ దీన్ని ప్రభుత్వం మేము కూడా ఉన్నామని గుర్తింపు లేనందువల్ల మేము పోటీ చేయాల్సి వచ్చింది. దయచేసి మమ్మల్ని గుర్తించండి. మాకు కూడా రాజ్యాధికారం ఉంది, మాకు హక్కులు ఉన్నాయి, మాకు రాజ్యాధికారంలో పదవులు ఇవ్వండి. ఈ ప్రభుత్వాలను మేము కోరేది. లేదంటే ఇలాగే ఉద్యమ రూపంలో దినదినాభివృద్ధిగా ఉద్యమం చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా పేరు వచ్చేసి గగ్గెర వెంకట రమణయ్య.